Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను శామగడ్డల్ని చూపిస్తున్నాను. శామగడ్డలతో ఈరోజు కొత్తగా కాస్త డిఫరెంట్గా ఉండే చామగడ్డల కొబ్బరి కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం శామగడ్డలతో ఎక్కువ పులుసుని, ఫ్రైని ట్రై చేస్తూ ఉంటాం కదా. ఇలా కొబ్బరి వేసి చేసుకున్నా కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది రైస్లోకి, చపాతీస్లోకి. ముందుగా నేను ఇక్కడ శామగడ్డల్ని ఒక హాఫ్ కేజీ తీసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకొని పొట్టు తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ శామగడ్డల కొబ్బరి కూర ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు గసాలను వేసుకున్నాను. ఈ గసాలని బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే గసాలు అనేవి తొందరగా మాడిపోతాయి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఈ గసాలన్నిటినీ తీసుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఈ గసాలన్నీ వేసుకున్న తర్వాత ఒక కొబ్బరికాయని పగలగొట్టేసుకొని ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. ఇందులోకి ఎండు కొబ్బరి వేయకూడదు, పచ్చి కొబ్బరి వేసుకుంటేనే మనకి కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా గసాలు వేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ మెత్తటి వీలైతే ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా బాగా ఫైన్ పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట కొబ్బరి గసాలు. ఇలా బాగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ శామగడ్డలు ఉడికించి పక్కకు పెట్టుకున్నాం. కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా రెడీ అయిపోతే మనకు ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మూడు నుంచి నాలుగు గరిటెల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడనివ్వాలి. ఇవి వేగాక తరిగిన ఉల్లిపాయలు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను ఒక కప్పు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసి బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఉల్లిపాయలు ఒక హాఫ్ మగ్గిన తర్వాత అందులోకి ఒక రెండు ఎండుమిర్చి, అలాగే కాస్త కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకున్నామంటే మనకు ఉల్లిపాయలు అనేవి కాస్త బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు చుట్లు వేగనిచ్చి అందులోకి ఒక టమాటాని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఈ టమాటాని ఫైన్ పేస్ట్ లాగా అయినా పట్టైనా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా టమాటా వేసి ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఈ టమాటాలని కాస్త మెత్తగా మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఈ టమాటా మగ్గనిచ్చి మనం ముందుగా పేస్ట్ లాగా పెట్టి పెట్టుకున్న కొబ్బరి గసాల పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ కొబ్బరి కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం కొద్దిగా వాటర్ వేసి ఈ కొబ్బరి పేస్ట్ పడతాం కాబట్టి కొద్దిగా వాటర్ ఉంటుంది అనమాట. ఆ వాటర్ మొత్తం ఇంకి కొద్దిగా దగ్గరకు అవుతుంది కొబ్బరి. ఇలా ఈ కొబ్బరి కాస్త దగ్గరకైన తర్వాత అందులోకి కొద్దిగా పసుపు, అలాగే మన కారానికి తగినట్టు కారం, నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా ఈ కొబ్బరిలోకి మిక్స్ అయ్యేటట్టు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకోవాలి.
ఇలా ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మనము ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకొని యాడ్ చేసుకోవాలి. మనకు గ్రేవీ ఎలా కావాలంటే దానికి తగినట్టు వాటర్ పోసుకోవాలన్నమాట. కొద్దిగా పలుసుగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఇలా వాటర్ పోసి ఈ వాటర్ కొబ్బరి వాటర్ కొద్దిగా ఉడకనివ్వాలన్నమాట. ఈ గ్రేవీ అనేది కొద్దిగా ఇలా ఉడికిన తర్వాత అందులోకి ఒక హాఫ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఆ గుజ్జుని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఆ వాటర్ చింతపండు వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకోండి. ఈ చింతపండు వాటర్ యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఈ చింతపండు వాటర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఈ గ్రేవీని ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి మన కర్రీకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, అలాగే మనం ముందుగా ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న శామగడ్డల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ గ్రేవీలో మిక్స్ అయ్యేటట్టు ఈ శామగడ్డల్ని కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపిన తర్వాత మూత పెట్టి ఈ కర్రీని మరొక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పులుసు కాకుండా ఇలా ఒకసారి డిఫరెంట్గా శామగడ్డల కొబ్బరి కర్రీని కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి శామగడ్డలు అనేవి ఎంత సాఫ్ట్గా కుక్ అయితే మనకు ఆ కర్రీ అనేది టేస్ట్ అంత చాలా బాగుంటుంది. ఈ శామగడ్డల కొబ్బరి కూర రైస్లోకి, చపాతీస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ కర్రీ చేసేటప్పుడు శామగడ్డలు అనేవి పెద్దగా ఉంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే మనకు కర్రీలో ఉడికినప్పుడు ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయి. అలాగే వేసుకోకుండా ఈ శామగడ్డల కూరల్లోకి చింతపండు మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా టేస్ట్ వస్తుందని కొబ్బరి వేసాం కాబట్టి చింతపండు పులుసు కొద్దిగా యాడ్ చేసుకున్నాను, ఎక్కువ వేయని అవసరం లేదు. మనం ఎప్పుడైనా శామగడ్డలు పులుసు చేసుకుంటే ఓన్లీ రైస్లోకే బాగుంటుంది అనమాట, చపాతీస్లోకి బాగోదు. అలాగే మనం ఈ కొబ్బరి వేసి చేసాం కాబట్టి ఈ శామగడ్డల కొబ్బరి కూర అయితే రైస్లోకి, చపాతీస్లోకి, ఫుల్కాస్లోకి అన్నిట్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ అండ్ వీడియోస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.